మన టారిఫ్లను త్వరగా తగ్గించటం భారతదేశానికి అత్యంత ముఖ్యం. దీర్ఘకాలంలో భవిష్యత్తులో చైనాతో తలపడాల్సి వస్తే అమెరికాకు అవసరమయ్యే వ్యూహాత్మక కూటమిలో మనం భాగం కావాలని ఆలోచించుకోవాలని నేను అనుకుంటున్నాను. టూ థౌజండ్ల ప్రారంభంలో ప్రపంచాన్ని జయించగలమని భావించిన వైఖరిని భారత పరిశ్రమ తిరిగి అలవర్చుకుంటే చూడాలని ఉంది. భవిష్యత్తులో అమెరికా తిరిగి వచ్చి మరింత సమాన భాగస్వామిగా మారే అవకాశం ఉందని గమనిస్తూ మనం కలిసికట్టుగా ఉండాలి.
నమస్కారం. డీకోడర్లోని ట్రాకింగ్ ట్రంప్కు స్వాగతం. చైనా మరియు యునైటెడ్ స్టేట్స్ తమ వాణిజ్య ఉద్రిక్తతలను కొంతమేర తగ్గించుకున్నాయి, కానీ పూర్తిగా కాదు. అలాంటి ఈ రోజున మనం ఇండియా అమెరికా వాణిజ్య యుద్ధం గురించి చర్చిస్తున్నాము. చైనా అమెరికా ఒప్పందం ప్రభావం భారతదేశం మరియు మిగతా ప్రపంచంపై ఎలా ఉంటుంది మరియు రాబోయే ఒకటి లేదా రెండు సంవత్సరాలు ఎలా ఉండవచ్చు? ఎందుకంటే రాజనీతిలో ఇతర ఆర్థిక వ్యవస్థలతో వ్యవహరించడంలో ట్రంప్ టారిఫ్లను ఒక సాధనంగా, ఆయుధంగా ఉపయోగించడం ఇకపై కూడా కొనసాగేలా కనిపిస్తోంది. కాబట్టి ఇది ఇంత త్వరగా ముగిసిపోయే విషయం కాదు. ఇండియా అమెరికా వాణిజ్య ఒప్పందం విషయానికి వస్తే చర్చలు జరుగుతున్నాయని మనకు తెలుసు. మరియు భారతదేశంతో ఒక వాణిజ్య ఒప్పందం ఉంటుందని చెప్పడం ద్వారా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవలి కాలంలో బహుశా దీనిపై అత్యంత సానుకూల వ్యాఖ్యలు చేశారు. ప్రశ్న ఏమిటంటే, ఇది ఎలాంటి ఒప్పందం అవమవుతుంది? ఇది ఇరుపక్షాలకు ప్రయోజనకరంగా ఎలా ఉంటుంది? మరియు ఈ అనిశ్చితి అంతటిలోనూ నిలదొక్కుకోవడానికి భారత ఆర్థిక వ్యవస్థ ఏమీ చేయాలి? యునైటెడ్ స్టేట్స్ నుండి నేరుగా మనతో కలుస్తున్న ఈ విషయంపై ప్రముఖ ఆర్థికవేత్తలలో ఒకరైన ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ మనతో ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాము. ధన్యవాదాలు మిస్టర్ రాజన్, డీకోడర్లో మాతో చేరినందుకు. నేను నేరుగా మీకు తెలుసు కదా అధ్యక్షుడు ట్రంప్ జీ జిన్పింగ్తో జరిపిన సమావేశం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దీనివల్ల ఆయన చైనాపై సుంకాలను పది శాతం తగ్గించినట్లు ప్రకటించారు. ఇది ఇప్పుడు యాభై ఏడు శాతానికి బదులుగా నలభై ఏడు శాతంగా ఉంది. మరియు ముఖ్యంగా అరుదైన భూఖనిజాలపై ఈ ఎగుమతి నియంత్రణలను ఇకపై విధించబోమని చైనా చెప్పింది. ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశ్రమలలో నిజంగా చాలా భయాందోళనలను కలిగించింది. కానీ అది కేవలం ఒక సంవత్సరానికి మాత్రమే. యుఎస్ చైనా సంబంధాలలో ఈ సానుకూల మార్పును మీరు ఎలా చూస్తారు?
నేను అనుకుంటున్నాను దానికి సరైన పదం సానుకూల మార్పు. ఇది ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నం మరియు ఈ సంవత్సరంలో ఇరు పక్షాలు ఒకరిపై ఒకరికి ఉన్న కీలక ఆధారపడటాలను తగ్గించుకోవడానికి తమ వంతు కృషి చేయడాన్ని మనం చూస్తాం. యుఎస్కు అయితే ఖచ్చితంగా అరుదైన భూ ఖనిజాల ప్రత్యామ్నాయ సరఫరాలను ఎలా పొందాలి అనేది ఒక సమస్య. మరియు ఆసియాలో, ముఖ్యంగా ఆస్ట్రేలియా వంటి దేశాలతో జరుపుతున్న చర్చల్లో కొన్ని, మీకు తెలుసు కదా, ఈ పదార్థాలకు ప్రత్యామ్నాయ వనరులను కనుగొనడం మరియు యుఎస్ మరింత స్వతంత్రంగా మారేందుకు వాటిలో పెట్టుబడులను వేగవంతం చేయటం వంటివి ఉన్నాయి. ఇక చైనా విషయానికి వస్తే, వాస్తవానికి వారికి అవసరమైన వాటిలో ఒకటి వారు చేస్తున్న ఏఐ కోసం అధిక వేగం గల చిప్లు. సాధ్యమైనంత వరకు దానికి అంతరాయం కలగాలని వారు కోరుకోరు. కాబట్టి ఆ సరఫరాలను నిర్ధారించుకోవడానికి, అలాగే మీకు తెలుసు కదా, ట్రంప్ పరిపాలన వివిధ చైనా వ్యాపారాలతో యుఎస్ వ్యాపారాలను వ్యాపారం చేయకుండా నిరోధించడం ద్వారా నెమ్మదిగా విస్తరించే ఒక రకమైన రక్షణవాదం లేకుండా చూసుకోవడానికి కొంత ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇరుపక్షాలు వెనక్కి తగ్గుతున్నాయి, కానీ వారు తమ రక్షణ వ్యవస్థలను నిర్మించుకుంటున్నంత వరకు ఈ వెనక్కి తగ్గడం తాత్కాలికమే అని నేను అనుకుంటున్నాను. మరియు కీలకమైన సమస్య ఏమిటంటే, భవిష్యత్తులో ఈ ఘర్షణ ఎంత తరచుగా జరుగుతుంది, ఏ ఏ విషయాలపై? ఎందుకంటే స్పష్టంగా మీకు తెలుసు కదా, ఇరుపక్షాల మధ్య జరుగుతున్న ఈ రకమైన పరీక్షలతో ఈ ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరానికి ఇప్పటికే పరిష్కరించబడిన సమస్యల మీద కాకపోవచ్చు, కానీ కొత్త సమస్యలు తలెత్తుతాయి.
అది అది కూడా ఆసక్తికరంగా ఉంది. అతను అధ్యక్షుడు షీతో ఈ సమావేశానికి వెళ్లే కొంచెం ముందు డొనాల్డ్ ట్రంప్, నేను అనుకుంటున్నాను, మూడు దశాబ్దాల విరామం తర్వాత యుఎస్ అణు పరీక్షలను తిరిగి ప్రారంభించబోతోందని ప్రకటించారు. ఇది చాలా ముఖ్యమైన ప్రకటన. ఇది యుఎస్ చైనా సంబంధానికి మరియు మరియు చైనాతో ఉన్న ఉద్రిక్తతలకు ఒక కొత్త రకమైన కోణాన్ని జోడిస్తుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ అనిశ్చితి భారతదేశంపై ఎలాంటి ప్రభావం చూపుతుందని మీరు భావిస్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు టారిఫ్ల పరంగా మాపై అత్యధికంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధించబడ్డాయి. చైనా ఇప్పుడు ఫార్టీ సెవెన్ పర్సెంట్ వద్ద ఉంది. మరియు ఇదంతా ఇదంతా రాబోయే సంవత్సరంలో సంవత్సరంలో మనకు బహుశా ఏమి సూచిస్తుంది?
అయితే ఇది ఖచ్చితంగా భారతదేశానికి కొన్ని పరిశ్రమల విషయంలో చాలా పెద్ద సమస్య. ఉదాహరణకు టెక్స్టైల్స్. అక్కడ ఇప్పటికే మనం బహుశా యుఎస్లో పండుగ season, Christmas shopping, thanks giving షాపింగ్ను కోల్పోతున్నాము. కొన్ని ఎగుమతులు ముందుగానే జరిగి ఉంటే తప్ప మనం అక్కడ బహుశా నిలిచిపోయాము. కానీ భవిష్యత్తులో మనం నిర్మించుకున్న మరియు మనం భాగమైన సరఫరా గొలుసులకు శాశ్వతంగా అంతరాయం కలగటం మనం కోరుకోవటం లేదు. మన టెక్స్టైల్ తయారీదారుల్లో కొందరు, మీకు తెలుసు, పెద్ద యుఎస్ స్టోర్లకు, పెద్ద యుఎస్ చైన్లకు అమ్ముతున్నారు.
మరియు దానికి అంతరాయంకి అంతరాయం కలిగి వారు సరఫరా కోసం కొత్త వనరులను కనుగొంటే వాటిని తిరిగి పొందటం కష్టం కావచ్చు. కాబట్టి మన టారిఫ్లను త్వరగా తగ్గించటం భారతదేశానికి చాలా ముఖ్యం, ముఖ్యంగా మనకు కార్మిక సాంద్ర పరిశ్రమ ఉన్న మరియు యుఎస్లోకి కొంతవరకు పురోగతి సాధించిన ఈ రంగాలలో. భారతదేశానికి అంతే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది వ్యాపించకూడదు. అంటే మా పెద్ద ఆందోళనలో ఒకటి వస్తువుల టారిఫ్ల గురించి అంతగా కాదు, కానీ వారు సేవలపై టారిఫ్లు విధించే మార్గాలను కనుగొనడానికి ప్రయత్నిస్తే ఇది ఇప్పటికీ ఒక ముప్పు. హైయర్ చట్టం ఉంది, దానిపై కాంగ్రెస్ చర్చిస్తోంది. ఇది అవుట్సోర్స్ చేయబడిన సేవలపై టారిఫ్లు విధించడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని ఎలా అమలు చేస్తారనేది ఎవరూ చెప్పలేని ప్రశ్న. కానీ కానీ నేను అనుకుంటున్నాను ఈ టారిఫ్లు వస్తువులను దాటి సేవలకు, మీకు తెలుసు, హెచ్ వన్ బి మార్గం ద్వారా యుఎస్లోకి వచ్చే భారతీయ సందర్శకుల వరకు వ్యాపించడం. ఇవన్నీ ఆందోళన కలిగించే విషయాలు. నీకు తెలుసు, మనం చర్చలను పొడిగించకూడదని అనుకుంటున్నప్పటికీ ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులోనైనా వీటిని ఆందోళనలుగా గుర్తించడం ముఖ్యం.
నేను నేను మీతో హెచ్ వన్ బి సమస్య గురించి ఒక్క నిమిషంలో మాట్లాడాలనుకుంటున్నాను, కానీ ఆ ఆ తరువాత ప్రత్యేకంగా ఇండియా యుఎస్ వాణిజ్య చర్చలను చూస్తే అవి ఇంకా కొనసాగుతున్నాయని మనకు తెలుసు. ట్రంప్, నేను నా పరిచయంలో చెప్పినట్లుగా, వాణిజ్య ఒప్పందం జరుగుతోందని చెప్పి బహుశా దానిపై తన అత్యంత సానుకూల వ్యాఖ్యలు చేశారు. ప్రశ్న ఏమిటంటే, ఈ క్లిష్ట పరిస్థితిలో ఇరు పక్షాలకు విజయం చేకూర్చే వాణిజ్య ఒప్పందం ఏమిటి?
కాబట్టి మీరు యుఎస్ పరిపాలన యొక్క చర్చల సరళిని చూస్తే అది ఎప్పుడూ ఆందోళన స్థాయిని చాలా ఉన్నత స్థాయికి పెంచి ఆ తరువాత దాన్ని తగ్గించి మరియు మరియు ఇరుపక్షాలు విజయం సాధించినట్లు ప్రకటించుకోగలుగుతాయి. నేను అనుకుంటున్నాను, మీకు తెలుసు, ఖచ్చితంగా అదే జరుగుతోంది. నేను అనుకుంటున్నాను ఇరుపక్షాలకు లాభం. నేను నా ఉద్దేశ్యం సమాధానంలో ఒక భాగం ఖచ్చితంగా ఏమిటంటే, మనం రష్యన్ చమురు నుండి అంతగా ప్రయోజనం పొందట్లేదు మరియు రష్యా దానిని వేరే చోట అమ్మగలిగితే రష్యన్ చమురు కొనడం ద్వారా మనకు లభించే ప్రయోజనం స్వల్పమే అని చెప్పే అనేక అధ్యయనాలు ఉన్నాయి. అది ఒక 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 రకమైన, చూడండి, మీకు తెలుసు కదా, మేము మా మా చమురు కొనుగోలుదారులను రష్యాకు వెళ్ళమని ప్రోత్సహించబోము అని చెప్పే ఒక ప్రతిపాదనగా ఉండవచ్చు. నిజానికి వారిలో కొందరు ఇప్పటికే యుఎస్ మరియు ఇతర వనరుల వైపు మళ్లారు. నేను నేను అనుకుంటున్నాను అది అది ఒక విషయం, అది ఒక చికాకు, దానిని మనం తొలగించవచ్చు. స్పష్టంగా ఇక్కడ న్యాయం మరియు నిష్పక్షపాతం కోసం ఒక రకంగా పట్టుబట్టడం ఉపయోగకరంగా ఉండబోదు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఆచరణాత్మక మార్గం ఏమిటి? నేను అనుకుంటున్నాను, వ్యవసాయం వంటి మనం మనం బలహీనంగా ఉన్నాయని భావించే కొన్ని రంగాలకు సంబంధించి పెద్ద ఆందోళనలు ఉన్నాయి మరియు మన వ్యవసాయ ఉత్పత్తిదారులకు హాని కలగకుండా మనం ఏ మేరకు కొన్ని రకాల డిమాండ్లను అంగీకరించగలం. వీరిలో చాలా మందికి యుఎస్ రైతులకు ఉన్నటువంటి వనరులు మరియు కొన్నిసార్లు సబ్సిడీలు లేలేవు. కాబట్టి మనము ఎలా మన సొంత ఉత్పత్తికి మరియు ఆదాయాలకు భంగం కలగకుండా యుఎస్ ఉత్పత్తిదారులకు మరింత ఒక రకంగా ప్రవేశం కల్పించే విధంగా దానిని ఎలా సమతుల్యం చేయాలి? మనం ఒప్పందాలు చేసుకోగల కొన్ని రంగాలు ఉండవచ్చు. కాబట్టి పూర్తిగా కాదు అని చెప్పడం ఆ బహుశా అంత ప్రయోజనకరం కాదు. కానీ మనం ఎక్కడైతే అవును అంటామో అక్కడ మన సొంత ఉత్పత్తిదారులకు కొన్ని విజయాలు అందించడం ద్వారా వారికి కూడా సహాయపడగలమని నిర్ధారించుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకు కొన్ని రంగాలలో యుఎస్ మార్కెట్లోకి ప్రవేశం, అక్కడ మనం మన ప్రవేశాన్ని విస్తరించుకోగలం. కాబట్టి మనం ఎక్కడ బలంగా ఉన్నామో, ఇంకా యుఎస్ ఎక్కడ సూచనలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుందో అనే లోతైన అవగాహనతో చర్చలు జరపడం చాలా ముఖ్యం అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా స్వల్పకాలంలో మనం బలహీనమైన స్థితి నుండి చర్చలు జరుపుతున్నామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ మనకు చేసే ఎగుమతుల కన్నా మనం వారికి చేసే ఎగుమతులే ఎక్కువ ఎగుమతులే ఎక్కువ. దీర్ఘకాలంలో భవిష్యత్తులో చైనాతో ముఖాముఖి తలపడబోతున్నట్లయితే యుఎస్కు అవసరమైన ఒక వ్యూహాత్మక కూటమిలో మనం భాగంగా ఉండాలని లెక్కించుకోవాలని నేను అనుకుంటున్నాను. కానీ ఆ అది మీకు తెలుసు, ఎందుకంటే ఇది పరిపాలన దాని అభిప్రాయాలలో స్వల్పకాలికంగా ఉంటుంది.
చూడండి, మీరు ఆ విషయం గురించి ప్రస్తావించడం ఆసక్తికరంగా ఉంది. మీకు తెలుసు, భారతదేశం ఒక రకమైన చైనాను ఎదుర్కోవడానికి యుఎస్ వైపు, ఇది సాధారణంగా ఉన్న అభిప్రాయం. అందుకే క్వాడ్ ఉనికిలోకి వచ్చింది. మరియు ఈ రోజు క్వాడ్ భవిష్యత్తు ఏమిటో కూడా మనకు తెలియదు. బహుశా ట్రంప్ చైనాతో తనదైన పద్ధతిలో నేరుగా వ్యవహరించాలని చూస్తున్నారనే ఒక ఆలోచనా విధానం ఉన్నట్లు అనిపిస్తోంది. దానివల్ల క్వాడ్ మరింత అప్రాసంగికంగా మారే ప్రమాదం ఉంది. మరియు ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, చైనాకు ప్రతిబలంగా భారతదేశాన్ని ఉపయోగించుకోవడానికి ట్రంప్ ఇష్టపడకపోతే అటువంటి వాతావరణంలో భారతదేశం ఏమీ చేస్తుంది?
దాదాపు ఖచ్చితంగా నేను అనుకోవడం మొదటి విషయం ఏంటంటే, ఈ పరిపాలన తన కొన్ని చర్యల విషయంలో సాపేక్షంగా స్వల్పకాలికంగా ఉంటుంది. దీర్ఘకాలిక పరిణామాలు ఎలా ఉంటాయో అనే దాని గురించి ఇది ఆలోచించటం లేదు. కానీ దీర్ఘకాలిక విషయానికి వస్తే తిరిగి వచ్చి జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పొచ్చు అని ఇది అనేక విధాలుగా నమ్ముతుంది. ఒప్పందం చేసుకుందాం మరియు ఇది ప్రతిదీ ఒక రకంగా లావాదేవీలతో కూడుకున్నది, ఒప్పంద ఆధారితమైనది మరియు భారతదేశానికి తన సరిహద్దులో చైనా గురించి ఆందోళనలు ఉన్నందున మరియు రెండు దేశాలు నిజానికి రక్షణ రంగములో సహకారానికి కొన్ని ఉమ్మడి ప్రాంతాలను కనుగొనవచ్చు కాబట్టి దీర్ఘకాలములో ఒక ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి యుఎస్లోని ఈ పరిపాలన దృష్టిలో ప్రతిదాన్ని వేర్వేరుగా విభజించవచ్చు అని నేను అనుకుంటున్నాను. వాణిజ్యంపై ఒప్పందం చేసుకుందాం, కానీ దానిని భవిష్యత్తులో రాబోయే రక్షణపై ఒప్పందం నుండి వేరు చేద్దాం. అయితే ఈ రెండూ ముడిపడి ఉన్నాయి మరియు నేను అనుకుంటున్నాను ఈ రెండింటికి సంబంధం ఉందని. అంతేకాక దీర్ఘకాలంలో మేము వాగ్దానం చేసే సంబంధాలు, మా రక్షణ కొనుగోళ్లు మొదలైనవి మరియు మేము ప్రతిపాదించే రక్షణ సహకారము నుండి యుఎస్ ప్రయోజనం పొందుతుందని భారతదేశం కూడా సూచించడం ముఖ్యం.
మీ ప్రకారం యుఎస్తో చర్చల్లో భారతదేశంపై విధించగల, చెప్పాలంటే ఆమోదయోగ్యమైన టారిఫ్ ఏది? ఇక్కడ కొంతమంది నిపుణులు పదిహేను శాతం కంటే ఎక్కువ ఏదైనా భారతదేశం తట్టుకోవడం కష్టమవుతుందని సూచిస్తున్నారు. మీ దృష్టిలో భారతదేశం లక్ష్యంగా పెట్టుకోవాల్సింది అదేనా? ఏదైనా సంఖ్య ఉందా?
సరే, సున్నా అయితే చాలా బాగుంటుంది. కానీ నేను అనుకోవడం అసలు విషయం ఏంటంటే మన పోటీదారులతో పోలిస్తే మనకు ఆటంకం కలగకూడదు. మరియు మీరు చాలా తూర్పు ఆసియా మరియు దక్షిణ ఆసియాను చూస్తే రూపుదిద్దుకుంటున్నట్లు కనిపిస్తున్న ఒప్పందం పంతొమ్మిది శాతం. వారిలో చాలా మంది ఆ ఒప్పందాన్ని పొందారు. ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు యూరప్, జపాన్ పదిహేను శాతాన్ని పొందాయి మరియు సింగపూర్కు పది ఉంది మరియు ఒక రకంగా అమెరికాను రెచ్చగొట్టని కొన్ని దేశాలు పదిని పొందాయి. కాబట్టి ఆ పరిధిలో పది నుండి ఇరవై ఏదైనా గొప్పగా ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే మనము నెరవేర్చడానికి భారంగా మరియు మరియు కష్టంగా ఉండే కట్టుబాట్లను మనం చెయ్యకూడదు. నేను అనుకుంటున్నాను జపాన్ మరియు యూరోప్ ప్రాంతం భారీ పెట్టుబడులపై కట్టుబాట్లు చేశాయి.
అందులో ఆ పెట్టుబడి నుండి వచ్చే రాబడిలో చాలా భాగం అమెరికాకు వెళ్తుందని వాగ్దానం ఉంది. తమ ఆర్థిక వ్యవస్థలను భారీగా రాజీ పడకుండా వారు దానిని ఎలా నెరవేరుస్తారు నాకు అర్థం కావడం లేదు. మరియు బహుశా వారు ఇది కేవలం మాటలు అని అనుకుంటున్నారేమో, లేదా ప్రస్తుత పరిపాలన అధికారంలో ఉండగా వారు ఒక రకంగా నిలదొక్కుని ఆ తర్వాత మళ్ళీ చర్చలు జరపగలరని అనుకుంటున్నారేమో. కానీ మెరుగైన ఒప్పందం పొందడానికి అలాంటి కట్టుబాట్లు చేయడం తెలివైన పని అని నేను అనుకోను.
అయితే హెచ్ వన్ బి వీసా సమస్య విషయానికి వస్తే, ఈ చర్చలలో కూడా భారతదేశం దానిని చర్చకు పెట్టవలసిన అంశంగా మీరు గుర్తించినందున, ఈ లక్ష డాలర్ల రుసుము ప్రభావాన్ని స్వల్పకాలంలో మరియు దీర్ఘకాలంలో మీరు ఎలా చూస్తున్నారు? అంటే నాకు తెలుసు, సోషల్ మీడియాలో ఒక ప్రజాదరణ పొందిన ఆలోచనా విధానం ఉంది. అది దేనికి కొలమానం కాకూడదు. అది ఏమంటుందంటే, ఈ ప్రతిభను ఇక్కడికి తిరిగి తీసుకురండి, వారిని భారతదేశ ఆర్థిక వ్యవస్థకు దోహదపడనివ్వండి. కానీ భారతదేశంలో ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? అవి ఎక్కడున్నాయి?
సరే, మనం మనం ఆ అడ్డంకులు విధించినప్పుడు ఏమీ జరుగుతుందో ఆలోచించాల్సి ఉంది కదా. కాబట్టి ముఖ్యం ముఖ్యమైన విషయం, ఆ తర్వాత ఉద్యోగాలు. మొదటగా మనం మనం ఒక విషయం స్పష్టం చేసుకుందాం. కాలక్రమేణా భారతీయ కంపెనీలకు హెచ్ వన్ బి వీసాల అవసరం తగ్గుతూ వస్తోంది. ఎందుకంటే భౌతిక ఉనికి కంటే, మీకు తెలుసుగా, వర్చువల్ నెట్వర్క్ల ద్వారా చాలా ఎక్కువ పని చేయవచ్చు. తక్కువ అవసరం అవుతోంది. ఒకప్పుడు మీ ప్రోగ్రామర్లు వారి ప్రోగ్రామింగ్ చేయడానికి యుఎస్ కార్యాలయాలకు వెళ్ళి కూర్చోవాల్సి వచ్చేది. ఈ రోజుల్లో అది స్పష్టంగా చాలా తక్కువ. కాబట్టి మీకు తెలుసుగా, హెచ్ వన్ బి కంటే ఎక్కువగా ఈ అవుట్సోర్సింగ్ పై సుంకం విధిస్తారా లేదా అనేది ప్రశ్న, మరియు అది అక్కడ పెద్ద ఆందోళన అవుతుంది. అంతేకాకుండా అనేక రకాల రకాల స్పష్టతలు వచ్చాయి. వాటిలో ఇప్పటికే ఉన్న హెచ్ వన్ బిలను ఇబ్బంది పెట్టరు. ఇంకా మీకు తెలుసుగా, ఒక డిగ్రీ, ఒక స్టెమ్ డిగ్రీ నుండి హెచ్ వన్ బికి మారే యుఎస్ లోని భా భారతీయ విద్యార్థులు వారు ఆ మూల్యం చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి కొన్ని మార్గాలు ఉండొచ్చు. నిజానికి భారతీయ కంపెనీలు ఇప్పటికీ యుఎస్లో కొంతమంది సిబ్బందిని కలిగి ఉండవచ్చు. కాకపోతే వారు బహుశా యుఎస్లో డిగ్రీలు పొందిన భారతీయ విద్యార్థుల నుండి ఎక్కువ మందిని నియమించుకోవడానికి ప్రయత్నించి మరియు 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 ఆ సిబ్బందిని ఉపయోగించుకోవాలి. కానీ చివరికి నేను అనుకుంటున్నాను, మీరు చెప్పినట్లుగా భారతీయ కంపెనీలు నేను నిజంగా అక్కడికి ఎవరినీ పంపాల్సిన అవసరం లేదు అని నిర్ణయించుకోవచ్చు. ఆ ఫ్రంట్ ఎండ్ పని చేయడానికి నన్ను అక్కడ ఒకరిద్దరిని నియమించుకోనివ్వండి, కానీ బదులుగా నేను వర్చువల్ వైపు చాలా ఎక్కువ చేస్తాను. నేను నేను పొందుతాను చాలా ఎక్కువగా ఒక రకంగా. అక్కడ ఫ్రంట్ ఎండ్ కు మద్దతు ఇవ్వడానికి నేను ఇక్కడి వ్యక్తులతో పని చేయిస్తాను. కాబట్టి యుఎస్ లో ఫ్రంట్ ఎండ్ కు ప్రాతినిధ్యం వహించడానికి కొంత మొత్తంలో నియామకాలు ఉంటాయి, కానీ చాలా ఎక్కువ బ్యాక్ ఎండ్ పని ఇన్- ఇండియాలో జరుగుతుంది. నేను అనుకుంటున్నాను అదే విధంగా మనం నియమించుకుంటున్న యుఎస్ కంపెనీల గురించి, ప్రపంచంలోని మైక్రోసాఫ్ట్ల గురించి యుఎస్ లో హెచ్ వన్ బి ప్రాతిపదికన ఆలోచించినప్పుడు అలాంటి వారిలో చాలా మందిని నేరుగా భారతదేశంలోనే నియమించుకుంటారని, కానీ వారి జీసీసీలలో భారతదేశంలోనే ఉల్లోనే ఉంచి మరియు మరియు వారి పనిని అక్కడి నుండి పంపిస్తారని మీరు ఊహించవచ్చు. కాబట్టి నేను నేను అనుకుంటున్నాను సర్దుబాటు ఉంటుందని. నా ఉద్దేశ్యంలో నికర ప్రభావం యుఎస్ లోకి హెచ్ వన్ బి ఇమిగ్రేషన్ తక్కువగా ఉంటుంది, కానీ ఇది ఇది మొదటి చూపులో అనిపించినంత దారుణంగా లేదు. నా ఉద్దేశ్యంలో హైర్స్ చట్టం మనకు చాలా ముఖ్యం.
నేను నేను అనుకుంటున్నాను మీరు మీరు ఆ విషయాన్ని ప్రస్తావించడం చాలా ముఖ్యం. మీరు చెప్పినట్లు ఆందోళన ఏమిటంటే భారతీయ సేవల అవుట్సోర్సింగ్పై సుంకం విధిస్తే అప్పుడు అంటే మీకు తెలుసు మనం నిజంగా ఇబ్బందుల్లో పడతాము. ఇదంతా మొదలైనప్పుడు ఏ ఒక్క దేశంపైనా ఆధారపడకూడదని భారతదేశానికి ట్రంప్ యొక్క సుంకాలు ఒక మేల్కొలుపు అని మీరు చెప్పిన విషయం నాకు గుర్తుంది. ఇంకా మీరు చెప్పిన మరో విషయం ఏంటంటే ఎనిమిది ఎనిమిదిన్నర శాతం వృద్ధిని సాధించడానికి వీలు కల్పించే సంస్కరణలను ప్రవేశపెట్టడానికి భారతదేశానికి ఇది ఒక అవకాశం అని. భారతదేశం దాని గురించి అసలు ఆలోచించిందా లేదా అనే దాని గురించి మనం ఆలోచించామని మీరు అనుకుంటున్నారా అని నేను మిమ్మల్ని అడగవచ్చా? అంటే ఈ సంవత్సరం భారతదేశ వృద్ధి వారు ముందుగా ఊహించిన దానికంటే కొంచెం మెరుగ్గా ఉంటుందని ఐఎంఎఫ్ చెబుతోందని నాకు తెలుసు. కానీ సుంకాల ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని వచ్చే ఆర్థిక సంవత్సరంలో అంత బాగా ఉండదని మీకు తెలుసు కదా, అంత బాగా ఉండదని వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే మీరు మాట్లాడుతున్న అవసరమైన ఈ నిర్మాణాత్మక సంస్కరణల సమస్యను పరిష్కరించడానికి భారతదేశం నుండి నిజంగా ఏదైనా రోడ్ మ్యాప్ వస్తున్నట్లు మీరు చూస్తున్నారా?
నేను అనుకుంటున్నాను సరే, నిశ్చయంగా జిఎస్టి సంస్కరణలు కొంతవరకు వీటి వల్ల ప్రేరేపించబడినవి కూడా జిఎస్టిని క్రమబద్ధీకరించటానికి ఒక మంచి మంచి ప్రదేశం, మంచి చర్య. వాస్తవానికి ఇప్పుడు మనకు మనకు మూడు స్లాబ్స్లు ఉన్నాయి కదా, కానీ కానీ అది ఒక అడుగు, ఒక ముందడుగు. నా ఉద్దేశంలో పెద్ద ప్రశ్న ఏమిటంటే, మీకు తెలుసు కదా, భారతదేశంలో వ్యాపారం చేయడాన్ని సులభతరం చేయడానికి మనం సూచిస్తున్న ఆ సంస్కరణలన్నింటినీ మనం వేగవంతం చేయాలి. నాకు గుర్తుంది, వ్యాపారం చేయడానికి సులభమైన మార్గాలను సూచించడానికి గత బడ్జెట్లో కాదు, అంతకు ముందు బడ్జెట్లో ఒక ఒక కమిటీని ఏర్పాటు చేస కమిటీని ఏర్పాటు చేశారు. ముఖ్య ఆర్థిక సలహాదారు అలాంటి చర్య తీసుకోవటం పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు. నేను అనుకుంటున్నాను దానిని చాలా త్వరగా ముందుకు తీసుకురావాలి మరియు రాష్ట్రాలను కూడా ఇందులో భాగస్వాములను చేయాలి మరియు రాష్ట్రాల మధ్య పోటీ ఉండాలి. అది కొంతవరకు ఉంది, కానీ ఒకరి నుండి ఒకరు ఉత్తమ పద్ధతులను నేర్చుకుని మన దేశీయ సంస్థలకు మరియు మనకు లభించే ఏవైనా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు వ్యాపారం చేయడాన్ని సులభతరం చేయాలి. మరియు అందులో భాగంగా పన్నుల వ్యవస్థను మరింత పారదర్శకంగా, కొన్నిసార్లు తక్కువ ఏకపక్షంగా మార్చడం ఖచ్చితంగా ఒకటి. మరియు మరియు మీకు తెలుసా, నేను మీకు పన్ను విధిస్తాను, ఆపై రాబోయే ఐదేళ్ల పాటు కోర్టులలో ఏమి జరుగుతుందో చూద్దాం అనే ధోరణిని తగ్గించాలి. వీటన్నింటినీ మనం వేగవంతం చేయాలని నేను అనుకుంటున్నాను. కాలక్రమేణా సుంకాలలో నెమ్మదిగా జరుగుతున్న పెరుగుదలపై మనం నిజంగా నిశితంగా దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నాను. యుఎస్తో చర్చలు చాలా విలువైనవిగా ఉంటాయని నేను అనుకున్నాను, ఎందుకంటే అది మనల్ని ఇతర ప్రదేశాల వైపు చూడటమే కాకుండా భారత పరిశ్రమను రక్షించటానికి మనం ఎక్కడ సుంకాలను పెంచుతున్నామో చూసుకోవడానికి మన స్వంత సుంకాల వ్యవస్థను కూడా పరిశీలించేలా చేస్తుంది. వ్యాపారం చేసే విషయంలో సహాయపడడానికి మనం సరైన పనులు చేయగలిగితే భారత పరిశ్రమకు నిజంగా రక్షణ అవసరం లేదు. కాబట్టి మీకు తెలుసా, టూ థౌజండ్ల ప్రారంభంలో భారత పరిశ్రమకు ఉన్న వైఖరి తిరిగి రావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు వారు ప్రపంచాన్ని జయించగలమని భావించారు. ఆ వైఖరి మళ్ళీ తిరిగి రావడం మనకు అవసరం, ఎందుకంటే వారు చాలా చాలా నిరాశావాదంతో ఉన్నారు మరియు పాత లైసెన్స్ పర్మిట్ రాజు వైపు తిరిగి వెళ్తూ మాకు రక్షణ కావాలి అంటున్నారు. ఈ రోజుల్లో అది సమాధానం కాదు. మనం మనం త- తప్పకుండా కొత్త రకమైన సరఫరా గొలుసులను ఏర్పాటు చేసుకోవాలి మరియు అది కేవలం యుఎస్ ద్వారా, కేవలం పశ్చిమ దేశాలకు మాత్రమే కాదు, తూర్పు దేశాలకు, ఆఫ్రికాకు, ఆస్ట్రేలియాకు. ఇవన్నీ మనం అన్వేషించాల్సిన ప్రదేశాలు మరియు మరియు ఆశాజనకంగా ఇది ఒక మేల్కొలుపు. అది చేయడానికి ఒక ఒక మేల్కొలుపు పిలుపు.
సరే, మీరు మీరు కొన్ని బడ్జెట్ల క్రితం ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసిందని ప్రస్తావించారు. మరియు ఈ దేశంలో ఒక విషయాన్ని చంపడానికి అత్యంత ఖచ్చితమైన మార్గం ఒక కమిటీని ఏర్పాటు చేయడమేనని మీకు తెలుసు, ఎందుకంటే అది సంవత్సరాల తరబడి సమాధి చేయబడుతుంది. కానీ అది పక్కన పెడితే, రాష్ట్రాలను కలుపుకుపోవడం గురించి మీరు చెప్పిన ముఖ్యమైన విషయం కూడా, దానికోసం రాష్ట్రాలను సంప్రదించడానికి ఆ రకమైన రాజకీయ సంకల్పం, సమాఖ్య యొక్క నిజమైన స్ఫూర్తి అవసరమని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతం మనం చూస్తున్నది కాదు. చివరగా మిస్టర్ రాజన్, నేను చెప్పినట్లుగా ట్రంప్ దౌత్యంలో ఆర్థిక వాణిజ్య విధానంలో సుంకాలను ఒక ఆయుధంగా ఉపయోగించాలని స్పష్టంగా నిర్ణయించుకున్న ఈ ప్రపంచంలో భారతదేశం ఎలా ముందుకు వెళుతుంది? మరియు ఇది అంత తేలిగ్గా పోదు. మరియు మీకు తెలుసు, మీరు అతన్ని చూశారు. అంటే దశాబ్దాల క్రితం నాటి రోనాల్డ్ రీగన్ వ్యాఖ్యలతో సుంకాలపై కెనడా విడుదల చేసిన ఒక ప్రకటన అతనికి నచ్చలేదు. మరియు మీకు this a big hit Ronald తెలుసు, వారిపై కోపగించుకుని సుంకాలు విధించారు. కాబట్టి అతను తర్వాత ఏం చేస్తాడో మీరు ఎప్పటికీ ఊహించలేరు.
సరే, దీనికి సమాధానం దేశీయంగా రాజకీయాలను పక్కన పెట్టి మనం చేయగలిగినంత బలమైన భారతదేశాన్ని నిర్మించడమే అని నేను అనుకుంటున్నాను. అంటే మనం అంతర్గతంగా చూసుకుందాం. మనకు ఒక పెద్ద మార్కెట్ ఉంది మరియు అది పెరుగుతోంది. ఖచ్చితంగా కొనుగోలు శక్తి సమానత్వం పరంగా అది అది పెరుగుతోంది. మనం వృద్ధిని పెంచుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మీరు ఉద్యోగాల గురించి మాట్లాడారు. పట్టణ పట్టణ ప్రాంతాల సేవల గురించి మాట్లాడుకుందాం. అంటే మనం కేవలం హైటెక్ చిప్ డిజైన్లోనే కాకుండా ప్లంబింగ్, వడ్రన్ను, రోడ్డు పనులు, తాపీ పనిలో కూడా ఇంకా చాలా మందికి శిక్షణ ఇద్దాం. నిర్మాణ రంగంలో మనకు బలమైన వృద్ధి ఉంది. మనకు అందుబాటు ధరలలో మరిన్ని గృహాలు అవసరం. కాబట్టి మనం ఉద్యోగాలు సృష్టించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కానీ దీనికి రాష్ట్రాలకు మరియు కేంద్రానికి మధ్య భారీ స్థాయిలో సహకారం కూడా అవసరం. మరియు రాష్ట్రాలు ప్రతిపక్ష రాష్ట్రాలని లేదా మనకు వారి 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 ప్రస్తుత నాయకత్వం నచ్చలేదని మనం ఎప్పుడూ రాష్ట్రాల్లో వృద్ధిని అడ్డుకోవాలని చూడకూడదు. మనము కలిసి రావాలి. ఇది వాస్తవానికి మార్క్ కార్నీ కెనడాలో లో లో చేయడానికి ప్రయత్నిస్తున్న విషయం, దేశీయ అడ్డంకులను మరింతగా విచ్ఛిన్నం చేయటం, తద్వారా వారు వృద్ధిని సృష్టించగలరు. నేను అనుకుంటున్నాను మనం భారతదేశంలో దేశీయ అడ్డంకులను విచ్ఛిన్నం చేయగలిగితే మరియు మనం సాధించగల రకమైన వృద్ధిని సృష్టించగలిగితే మరియు మీకు తెలుసా, మహారాష్ట్రలలో మహారాష్ట్రీయులకే ఉద్యోగాలు అనే ఈ చర్చను ఆపివేస్తే, మరియు ఇంగ్ అంటే మనకు ఒక సమీకృత మార్కెట్ కావాలి. అది కార్మిక మార్కెట్ అయినా, వస్తువుల మార్కెట్ అయినా, వస్తువుల మార్కెట్ అయినా. మనకు భారతదేశం అంతటా ప్రవాహాలు అవసరం. ఆ విధంగా ఇతరుల బెదిరింపుల నుండి మనకు రక్షణ లభిస్తుంది. ఎందుకంటే మనం చెప్పగలం, సరే మేమే చాలా బలంగా ఉన్నాం, ఎందుకంటే మేము భారత ఆర్థిక వ్యవస్థను ఆ మేరకు అభివృద్ధి చేశాం. కాబట్టి అంతర్గతంగా చూస్తే చాలా అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అయితే బాహ్యంగా చూసినా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. మీకు తెలుసు, ప్రపంచంలో యుఎస్ మాత్రమే ఉన్న దేశం కాదు, ఇతరులు ఉన్నారు. మనం సంబంధాలను అభివృద్ధి చేసుకోవచ్చు. మనం ఆ రెండు రంగాలలోనూ పనిచేయాలి. యుఎస్ భవిష్యత్తులో తిరిగి వచ్చి మరింత ఉత్సాహభరితమైన భాగస్వామిగా మారే అవకాశాన్ని తెరిచి ఉంచుతూ.
సరే, చూస్తుంటే ఒక భారత ఈయూ వాణిజ్య ఒప్పందం కూడా త్వరలో జరగవచ్చని అనిపిస్తోంది. యూకేతో ఒకటి ఇప్పటికే పూర్తయింది కాబట్టి అది భారతదేశాన్ని ఎక్కడికి తీసుకువెళ్తుందో చూద్దాం. కానీ ధన్యవాదాలు రఘురామ్ రాజన్, మాతో చేరినందుకు మరియు భారతదేశానికి ఆర్థికంగా, రాజకీయంగా రెండింటా చాలా సవాలుతో కూడిన చర్చగా కొనసాగుతున్న దానిపై మాకు దృక్పథాన్ని అందించినందుకు. డొనాల్డ్ ట్రంప్ అతనితో ఏ రోజు నిస్తేజంగా ఉండదు. చాలా ధన్యవాదాలు. మరియు ఈ వారం షోలో ఇంతే. వచ్చే వారం ట్రాకింగ్ ట్రంప్లో మరెన్నో విశేషాలతో మేము తిరిగి వస్తాము. అప్పుడు తప్పకుండా మాతో చేరండి.